ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? దేవుణ్ణి అడుగుతున్నాను కానీ ఎందుకో దేవుడు నాకు ఇవ్వడం లేదు, మొరపెడుతున్నాను కానీ ఎందుకో దేవుడు నాకు దయచేయడం లేదు, అందరికీ అన్నీ ఉన్నాయి, నాకే ఏమీ లేకుండా పోయినాయి, అందరూ బాగున్నారు, ఏమిటో నేనే బాగోలేదు, అందరూ స్థిరపడుతున్నారు, ఏమిటో నేనే స్థిరపడటం లేదు, అందరూ అన్నీ కొనుక్కుంటున్నారు, ఏమిటో నేనే ఏమీ కొనుక్కోలేకపోతున్నాను అని ఒకవేళ ఈరోజు నువ్వు నిరాశ నిస్పృహ గుండా వెళుతున్నట్లయితే మీకు ఒక విషయం చెప్పండి. మీకు ఒక సీనియర్ ఉన్నాడు. ఆ సీనియర్ పేరు సతీష్ కుమార్. మీకు అర్థమైందా? మీరు ఏ మార్గం గుండా ఈరోజు వెళ్తున్నారో అదే మార్గం గుండా నేను ఇరవై సంవత్సరాల క్రితము, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెళ్ళాను. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల ఐదు వరకు నా జీవితంలో బహు పరీక్షా సమయం. దేవుడు నన్ను ఎన్ని రీతులుగా నలపాలి, ఎన్ని రీతులుగా నన్ను చెక్కాలి, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఆత్మీయంగా కావచ్చు. దేవుడు బహుగా నన్ను నలిపేసినటువంటి సంవత్సరాలు తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు. అలా దేవుడు నన్ను పరీక్షిస్తున్నప్పుడు, పరిశోధిస్తున్నప్పుడు, అలాగే నా జీవితాన్ని సరిచేస్తున్నప్పుడు, ప్రక్షాళన చేస్తున్నప్పుడు నేను అనుకునేవాడిని, ఎందుకని దేవుడు నా ప్రార్థన ఆలకించటం లేదు, ఎందుకని దేవుడు నా కన్నీరు తుడవడం లేదు, ఎందుకని దేవుడు నా కష్టాన్ని తీర్చటం లేదు అని నేను అనుకుంటూ ఉండేవాడిని. ఒక ప్రశ్న నేను వేయాలనుకుంటున్నాను. ఎవరైనా వారి యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరాలి అని అంటే వాళ్ళు ఎక్కువ కాలం చదవాలా, తక్కువ కాలం చదవాలా? సరిగ్గా చెప్పాలి సమాధానం. ఎవరైనా తమ జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అంటే వాళ్ళు ఎక్కువ కాలం పరీక్షలు రాయాలా, ఎక్కువ పరీక్షలు ఎదుర్కోవాలా, తక్కువ పరీక్షలు ఎదుర్కోవాలా? ఎడి చెప్పండి. టెన్త్ క్లాస్ టెన్ టైమ్స్ తప్పాడు అనుకోండి, వాడికి గాలికి తిరుగుతున్నాడు అనుకోండి, వాడికి ఏం పరీక్షలు చెప్పండి? ఉంటాయా పరీక్షలు వాడికి? ఉండవు. ఐఏఎస్ ఆఫీసర్ కావాలనో, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలనో, ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ కావాలనో, ఒకవేళ ఉన్నతమైనటువంటి అధికారిగా నేను ఉండాలని ఆశపడేవాడు ఎక్కువ పరీక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ పరీక్షల్లో ఎన్నిసార్లు అటు ఇటు అయినప్పటికీ కూడా, ఆ ఆటుపోట్లు వచ్చినప్పటికీ కూడా, ఆశించినటువంటి విజయం సాధించనప్పటికీ కూడా అతను ఏం చేస్తాడో తెలుసా? కష్టపడుతూనే ఉంటాడు, ప్రయాసపడుతూనే ఉంటాడు, మళ్ళీ ఎగ్జామ్ రాస్తాడు, మళ్ళీ ఎగ్జామ్ రాస్తాడు, మళ్ళీ ఎగ్జామ్ రాస్తాడు. సహోదరి సహోదరులు, చదువు సంధ్యలు లేనివాడు పరీక్షలు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఉన్నతమైనటువంటి చదువు చదవాలనుకునేవాడు పరీక్షలు ఎదుర్కోవాల్సిందే. ఆత్మీయ జీవితంలో ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, ఆత్మీయుడిగా నువ్వు ఉండాలి అని ఆశిస్తున్నట్లయితే వినో, అధికమైన పరీక్షలు నువ్వు ఎదుర్కొనక తప్పదు.